మావోయిస్టులు 4 దశాబ్దాలుగా ఆక్రమించుకొని అభివృద్ధికి ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం ప్రస్తుతం చాలా పెద్ద స్థాయిలో అభివృద్ధి ప్రణాళికను రచిస్తున్నది. భిన్న రంగాల్లో ప్రగతిని సాధించేందుకు పథకాలు రచిస్తుంది. ముఖ్యంగా భారీ పరిశ్రమల రంగాన్ని ఆధునిక సాంకేతికతతో జోడించడంతో పాటు వాటికి అవసరమైన ముడి సరుకును సిద్ధం చేసే పనిలో ఉన్నది. అందుకే దండకారణ్యంలో తిష్టవేసిన మావోయిస్టు సమస్యను వీలైనంత త్వరగా నిర్మూలించేందుకు వ్యూహాత్మకంగా ముందడుగులు వేసింది. దాని ఫలితాలు కూడా సాధించింది మనం చూస్తా ఉన్నాం. ఇంతకంటే ముఖ్యమైన అంశం ఇంకొకటి ఉన్నది. ఆపరేషన్ కగార్ను చేపట్టడానికి ప్రధాన వ్యూహాత్మక ఉద్దేశం భారత సైన్యానికి భారీ యుద్ధ శిక్షణా కేంద్ర నిర్మాణం, వార్ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలి అని ఖచ్చితంగా తెలుస్తున్నది. భారతదేశంలో ప్రస్తుతం యుద్ధ శిక్షణ కేంద్రాలు లేవా అంటే ఉన్నాయి. అయితే వాటి విస్తీర్ణం చాలా తక్కువ. ప్రపంచ యుద్ధరంగం మారుతున్న నేపథ్యంలో, సాంకేతికత రణరంగాన్ని ప్రభావితం చేస్తున్న ఈ నేపథ్యంలో భారీ స్థాయి యుద్ధ శిక్షణా కేంద్రం అవసరమని కేంద్రం గడిచిన 3 ఏళ్ల క్రితమే గుర్తించింది. ముఖ్యంగా యుద్ధ డ్రోన్ల పరిశోధన, ప్రయోగం, తయారీ వంటి రంగాలకు అభివృద్ధి చేసేందుకు భారీ విస్తీర్ణం గల యుద్ధ శిక్షణా కేంద్రాలు అవసరం, చాలా పెద్దగా ఉండాలి. ఈ ఉద్దేశంతోనే భారత ప్రభుత్వం ఆపరేషన్ కగార్కు శ్రీకారం చుట్టింది.